వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. పరమశాంతమూర్తి అయినటువంటి శివుణ్ణి, ఈశ్వరుని మనసా వాచా కర్మణి త్రికరణ శుద్ధిగా అనేక కోట్ల ఆత్మ నమస్కారాలతో తలుచుకుందాం. ఆ స్వామిని కొలుచుకుందాం, ఆ స్వామిని అనుభవిద్దాం. ఆ స్వామి పాదపద్మాల దగ్గర మనము లత్తుక అంటే గంధము కుంకుమ అంటే ఒలికిపోతే కింద పడిపోయిన దాన్ని నీళ్లు చల్లి మళ్ళీ తీసుకునే తరువాత పారాణి లాంటిది అనుకుందాం. అట్లా స్వామికి పాదాలకు లత్తుకగా మెత్తుకుంటే కూడా చాలు. అప్పుడు కోట్ల జన్మల పాపాలు పాడైపోయి పరమేశ్వరుని యొక్క కృప మనకు దక్కుతుంది. పరమేశ్వరుని దగ్గరనే, పాదాల దగ్గరనే మనం ఉంటాం. ఆయన హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. ఆయన హర మృత్యుంజయుడు అంటే మృత్యువుకే మృత్యువు, అంటే చావుకే చావు తెచ్చి చావుకే చావును కూడా అర్థమైన తనలో కలుపుకునేటువంటి వాడు మృత్యుంజయుడు. అట్టి మృత్యుంజయునికి మహామంత్రం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వసర్వాయ మహాదేవాయ తే నమః. ఆయన త్రిశూలి అంటే త్రిశూలమే తను దండంగా పట్టుకుంటాడు. దండధరణ కంచన పాశపాణి వైశ్రవణ శశిశేఖరాణం భాట్ట ప్రాభాకర వైశానిక నందన వసురభి చింతామణీనాం. ఇది గృహప్రవేశాలు, వివాహాలు, జాతక కర్మలు అంటే బిడ్డలు పుట్టిండే సంసారస్తుడయ్యి, గృహస్థుడయ్యి, ధర్మస్థుడయ్యి, పాలకుడైతే, పాలకుడు అంటే రాజు కానీ మంత్రి కానీ ఆ రాజ్యంలో ఉంటే ఆ ప్రజలకందరికీ కూడా ఈ మంత్రాలు కానీ ఈ పద్ధతి కానీ తెలుస్తుంది. దీన్ని వేద మంత్రాలు అంటారు. వేద మంత్రాలు అంటే బాధ పెట్టేవి కాదు, బాధించేవి కాదు, అంటే జనాలను చంపేవి కాదు, జనాలను చచ్చిపోమని ప్రలోభ పెట్టేవి కాదు, దేశాలు దేశాలను నాశనం చేసేవి కాదు, దేశాలను దాచి దోచి చిన్న భిన్నంగా ముక్క చెక్కలు చేసేవి కాదు. ఈ త్రిశూలం అంటే త్రికరణ శుద్ధి కలిగింది, అంటే సత్వరజ స్తమో గుణాలను నాశనం చేసేది. నిర్మలమైనటువంటి చిత్తంతో, నిర్మలమైనటువంటి ఏకాగ్రంతో ప్రపంచాన్నంతా కూడా పరమానందాన్ని ఇచ్చేటువంటిది, పరమైశ్వర్యప్రదమైంది, పరమేశ్వర శక్తి కలిగింది త్రిశూలం. ఈ త్రిశూలం ఎవరికి? ఈశ్వరుడు మాత్రమే హస్తగతం, అంటే ఆయన చేతిలో ఉంటుంది అన్నమాట. అది ఈశ్వరునికి భూషణం. అందరూ పట్టుకుంటే అది ఒక తరహా ఆట వస్తువుగా ఉంటుందా? ఏదో సినిమాలోనో డ్రామాలోనో సీరియల్లోనో నాటకాల్లోనో నటించినట్టుగా ఉంటుందా? కాదు. నిజమైనటువంటి శివశక్తుల గురించి మీకు రోజు ఇంతగా చెప్తున్నాను. అంటే వింతలేని జీవితాన్ని, విచిత్రమైన జీవితాన్ని, పాపభూయిష్టమైనటువంటి జీవితాన్ని, సర్వనాశనం చేసేసి పరమాత్మని వైపు నడిపించేటువంటిది ఈశ్వరుని యొక్క శక్తిని. సనాతనం అంటే ఎప్పటి నుంచే ఉండేది. అంటే ఈ భూమికి వయస్సు అంతా ఎవరైనా చెప్పగలరా? ఏ సైంటిస్టు చెప్పలేడు, ఏ శాస్త్రకారుడు భాష్యకారుడు చెప్పలేడు. మన వేద మంత్రాలు ఋషులు చెప్పారు, ఋషులకి ఈశ్వరుడు చెప్పాడు, ఈశ్వరునికి అంత శక్తి ఉంది. అంటే ఈ మొత్తం యావత్ సృష్టికి కారకుడు ఈశ్వరుడు, ఈశ్వరుడు, ఈశ్వరుడు. ఈశ్వర సర్వ మామూలు చెప్పిందే చెప్తాడని అనుకోవద్దండి, గుర్తుపెట్టుకోండి. ఏబిసిడీలు ఎన్ని ఉన్నాయి? ప్రపంచంలో ఎన్నిసార్లు తిరిగినా, ఏ రాజు ఏ మంత్రి ఏబిసిడీలు ఎఫ్ఏబిఎల్ మీరు చదివినా ఏబిసిడీలే చదువుకోవాలి, ఓనామాలే చదువుకోవాలి, ఆలే చదువుకోవాలి. మీ తల్లి భాష, దాన్ని మాతృభాష, mother tongue, mother tongue, mother tongue అంటారు. అర్థమవుతుందా? మదర్ టంగులో ఏ ఏ మదర్ టంగులో ఎన్నెన్ని అక్షరాలు ఉంటాయి, అన్ని అక్షరాల్లోనే మీ జీవితం తిరిగి చతికిలబడి చచ్చిపోవాలి. 1 2 ఎన్ని ఉంటాయి? 1 నుంచి 9 వరకే ఉంది, మళ్ళీ 10 అంకె లేదు. 10 అంకె అంటే 0 తీసుకొని రావాలి. ఆ 0 పరమేశ్వరుడు. అంకె ప్రపంచం, అంకెలంతా ప్రపంచం. 1 నుంచి 9 వరకు ప్రపంచం. నవఖండ భూమండలం. 9 సంఖ్య చాలా గొప్పది. ఎందుకు అంటే 9 ఖండాలుగా ఉంది. ఖండము అంటే ముక్క, ముక్క అంటే ఎంత తెస్తా ఊహించలేనటువంటి ముక్క. నవఖండ భూమండలం. నవఖండ భూమండలాన్ని అర్థమైన 9 ఖండాలు ఉందన్నమాట. అత్ర బ్రహ్మాండ ఖండర్యోహ మధ్యే ఆధార శక్తి కూర్మ అనంతర అస్త దిగ్గజో పరితిష్టతే. అవి మంత్రాలు చెప్పడానికి ఇప్పుడు సమయం లేదు. నేను మంత్రం చెప్పేదానికి నేనేం వేద పండితుడు అంతకన్నా కాదు, జగద్గురువు పీఠాధిపతి అంతకన్నా కానే కాదు. ఏదో సామాన్యమైనటువంటి అఘోర అంటే ఘోరాలను అంటే ఘోరాతి ఘోరాలను తప్పిస్తాను. నాతో ఎరుక కలిగినటువంటి భక్తులకు పాపాలను, కష్టాలను, నష్టాలను, అర్థమైన మృత్యు బాధలను తప్పించేస్తాను. నేనా తప్పించేది? మీ భక్తి, మీరు పెట్టినటువంటి నమ్మకం తప్పించేస్తుంది. అర్థమైన మీరు నా మీద పెట్టిండే నమ్మకం, నేను పరమేశ్వరుని మీద పెట్టినటువంటి నమ్మకం, ఈ నమ్మకమే మనల్ని అందరినీ కాపాడి రక్షిస్తుందని చెప్పి అర్థమైన ఇది విచారం. చుట్టి తిరిగి చెప్పడం లేదు. అందరినీ కాపాడడానికి ఈశ్వరుడు చాలా గొప్పగా ఉంటాడు. మనం చేయాల్సిందంతా అర్థమైన శివారాధన. శివారాధన అంటే శివారాధన చేస్తే విష్ణు ఆరాధన వద్దా, శక్తి ఆరాధన వద్దా, గాణపత్యం ఆరాధన వద్దా, సుబ్రహ్మణ్య స్వామి వద్దా, గ్రామ దేవతలు వద్దా, తల్లి తండ్రి వద్దా, పెద్దలు వద్దా, అంతస్తులు వద్దా, విద్యలు వద్దా? అర్థమైన అరే విద్యలు వినోదానికి కాదురా, విద్యలు వినోదానికి కాదురా, విద్యలు వినిమయానికి, విచార వితరణకు. ఎవడు చదువుకునే ఇప్పుడు కలెక్టర్ అయినాడు అంటే జిల్లాను కాపాడుకోవాలి. కలెక్టర్ అయినాడంటే ఒక జిల్లా అధికారి అవుతాడు అనమాట. ఐఏఎస్, ఐపీఎస్ అని ఇద్దరు అధికారులు ఉంటారు. రెండు కూడా చాలా పెద్ద డిగ్రీలు. అది జిల్లాలో ఎన్ని లక్షల కోట్ల మంది ఉంటే అంతమందిని కాపాడటానికి, ఒకటి లా అండ్ ఆర్డర్ను సరిచేయడానికి, ఒకటి విద్యాబుద్ధి చెప్పి అందరికీ భోజనాలు, అర్థమైన కూడు గుడ్డ నీడ ఇవ్వడానికి.
ఇవన్నీ ఎవరు చేస్తారు? ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు మన మంత్రుల దగ్గర ఉంటారు. మంత్రులు మీనింగ్ అంటే అర్థమైన సామంతులు అంటే ముఖ్యమంత్రులు, <clears throat> ప్రధానమంత్రి అంటే అర్థమైన మహారాజు, సామంతరాజులు మహారాజు అని చెప్పి మన రాజ్యం ఇట్లుంటే మరి ఆ రాజ్యంలో మళ్ళీ ప్రత్యేకంగా ఆరోగ్యానికి రాజు, విద్యకు రాజు, రూపాయలకు రాజు, ప్రయాణాలకు రాజు, రైలుకు ఒక రాజు, విమానాలకు ఒక రాజు, బస్సులు ఒక తరహా స్టాండర్డ్ అయినటువంటి రోడ్లు, రవాణా భవన సంస్థలకు ఇట్లా రకరకాలుగా రాజులు ఉంటారు. నేను రాజకీయాన్ని గురించి కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇవంతా కూడా వేదాల్లో ఉంది. రాజకీయాలకు రాజు దేవేంద్రుడు, ఇంద్రుడు, ఇంద్రప్రణీతం. ఎవడైనా ఎలక్షన్లో గెలిచి ఒక రాజు కావాలంటే వాడికి ఇంద్ర పదవి అంటారు. దేవేంద్రుడు వాడిని ఆశీర్వదించాలి. దేవేంద్రుడు వాడిని ఆశీర్వదించాలంటే ఇంద్రాది అష్టదిక్పాలకులు వాని తొట్టు తిరగాలి. వాని తొట్టు ఇంద్రాది అష్టదిక్పాలకులు తిరగాలంటే ఆదిత్యాది నవగ్రహ దేవతలను పూజించేటువంటి ఒక గురువో, ఒక పూజారో, పండితుడో వాడికి తెలిసి ఉండాలి. స్నేహితుడో, బంధువో, దగ్గర వాడై ఉండాలి. వీటికి ఇన్ని లింకులు ఉంటాయన్నమాట. లింకు శెట్టి, లింకు శెట్టి, లింకు శెట్టి అన్నట్లుగా. అర్థమవుతుందే? బాగా గుర్తుపెట్టుకుంటాను నేను. ఎవడైతే గురుబలం ఉందో, ఎవరికైతే గురుత్వం ఉందో, ఎవడైతే రాజు అవుతాడో వాడు 10 కాలాలకు సరిపడేటట్టుగా దోచుకోవడం కాదు, 10 కాలాలకు సరిపడేటట్టుగా అర్థమైన బాగా కూడబెట్టి సంపాదించి అర్థమైన ప్రజలకు పంచడం, అది రాజరికం, రాజలక్షణం. అట్టి రాజులు మనకు షట్చక్రవర్తులు అని చెప్పి 6 మంది ఉండేవాళ్ళు. అందులో హరిశ్చంద్రుడు, నలమహారాజుడు, పురూరవుడు, పురుకుత్సుడు, కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు అనేటువంటి రాజు సాక్షాత్ సుదర్శన చక్రమే. దాన్ని చెప్పడానికి పోతే మనకు 100 సంవత్సరాలు చాలు. ఇప్పుడు బుర్ర చెడిపోతుంది కాబట్టి అది ఊరికే టచ్ చేసినానంతే. ఇప్పుడు దాని గురించి ఎవరు ప్రశ్నలు వేసుకోబాకండి. అంటే షట్ చక్రవర్తులు, చక్రవర్తులు అంటే వాళ్ళు ఏం తెలుసా? అఖండ అఖండ భారతదేశాన్ని ఏలినటువంటి మహాప్రభువులు. అందులో హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడికి మునిమనముడు రాముడు. ఆ రాముడు మన అయోధ్యాధిప బాలరాముడు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై విశ్వనాథ. అందరికీ మంచిది కానీ శుభం భూయాత్. మంది Manikarnika.K. Sudhakar Swamiji YouTube channel. మనం వారణాసి కాశీ వాసి, కాశీ మహాశ్మశానం. మహాశ్మశానం అంటే అవిముక్త కాననం, విడలేని సంబంధం, విడరాని సంబంధం, విడకూడని సంబంధం, విడలేని సంబంధం, విడరాని సంబంధం, విడకూడని సంబంధం. ఈశ్వరుడు కైలాసంలో లేడు, అక్కడికి అప్పుడప్పుడు వెళ్ళి వస్తాడు. ఆయన సొంత ఇల్లు సొంత ఊరికి అప్పుడప్పుడు వెళ్ళి వస్తాడు. ఆయన ఎప్పుడు పర్మనెంట్గా అర్థమైన మణికర్ణిక మహాఘాట్లో కాశీ వారణాసి ఉత్తరప్రదేశ్లో భారతదేశం నడిబొడ్డులో ఉంటాడు. ఇది ప్రపంచ దేశాలకు అవగతమైతే ప్రపంచ దేశాల్లో ప్రళయాలు ఉండవు, చావులు ఉండవు, కొట్లాట్లు ఉండవు, కొట్టుమెట్లాట్లు ఉండవు, రోగరుజనాలు ఉండవు, అసలు భయానికి తావే లేదు. ఇది ఏ గ్రంథంలో ఉంది ఎవరికీ తెలియదు. అరే అనుసంధానం చేసుకోవాలిరా.
మామూలుగా చెప్పుకునే మాట, ప్రాణం ఎవరికి చేదు, ప్రాణం ఎవరికి చేదు, ప్రాణం అందరికీ తీపి, అందరికీ ప్రాణం కావాలి, అందరూ బతుకుండాలి బతుకుండాలి బతుకుండాలి. కానీ బతుకుండేవాడు ఎవడైనా ఉన్నాడా? అందరూ చచ్చి ఊరుకునే వాళ్ళే, ఢామ్ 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 అని. పుట్టినప్పటి నుంచి చచ్చేంత లోపల 100 సంవత్సరాలని లెక్క. కొంతమంది ఎంతో చిన్నప్పుడే చచ్చిపోతున్నారు, కొంతమంది చదివేటప్పుడు చచ్చిపోతారు, కొంతమంది ఉద్యోగం వస్తే చచ్చిపోతారు, కొంతమంది పెళ్లికి ఏర్పాటైతే చచ్చిపోతారు, కొంతమందికి పెళ్లి అయితే చచ్చిపోతారు, కొంతమందికి పిల్లలు పుడితే చచ్చిపోతారు. అంటే ఈ చావుకు కారణం లేకుండా చెప్తాడనమాట మృత్యుదేవత. అరే వాడే పేరు పెట్టుకుంటాడు రారా అంటే నిందలేంది బొందిబోదని. అంటే ఎవడైనా చచ్చిపోయినాడు, ఆర్డినరీగా వాడు దేవలోకానికి వెళ్ళిపోయినాడు, వచ్చిన దాకా వెళ్ళిపోయినాడు ఎవడైనా చెప్పుకుంటాడా? ప్రపంచంలో ఎవడైనా ఏ భాషలో ఏ జాతిలో అయినా చచ్చిపోయినాడు అంటే అర్థమైన వాడు వచ్చిన దాకా వెళ్ళిపోయినాడు అని ఎవరైనా చెప్పుకుంటారా? స్నేహితుల్లో, బంధువుల్లో, వాళ్ళ కొంపల్లో ఎవరు లేదు. చచ్చిపోయాడంటే దానికి కారణాలు వెతికి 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 ఉండేవాళ్ళని కూడా చంపేస్తూ ఉంటారు. ఇది కాదు పద్ధతి. చావు ఎందుకు వచ్చింది అనేది కాదు, పుట్టుకెందుకు వచ్చింది అనేది కాదు. ఈ చావు పుట్టుకల మధ్య లోపల మన కథ, మన పోర్షన్ ఎంత ఉంది అని తెలుసుకునేది మనిషి జీవితం. ఇది గురువు నేర్పిస్తాడు. ఏ జాతిలో కానీ, ఏ భాషలో కానీ, ఏ ప్రాంతంలో కానీ, ఏ కాలంలో కానీ కాలానికి తగినట్టుగా గురువులు తయారవుతారు. ఆ గురువులను నమ్మాలి. నమ్మకమైనటువంటి గురువును, నిజం చెప్పేటువంటి గురువును, మహిమలు అడగకుండా, మరణం మృత్యువు లేకుండా పరమేశ్వరుని పొందేటువంటి మార్గాన్ని ఏ గురువు చెప్పినా ఆ గురువు పూజ్యనీయుడే, చిరస్మరణీయుడే. అతనికి అనేక కోట్ల ఆత్మ నమస్కారాలు చేస్తూ అట్టి గురువుల పరంపరలో మనం ఆది శంకరాచార్యులు నమస్కారం చేసుకుంటూ మేధో దక్షిణామూర్తి ఈశ్వరుని యొక్క కృపకు పాత్రలవుదాం. ఆ తర్వాత దత్తాత్రేయుడు గురువందాం, ఆ తర్వాత సూర్యుడు గురువందాం, ఆ తర్వాత ప్రకృతి గురువందాం, మళ్ళీ ప్రత్యేకించి హయగ్రీవ స్వామి గుర్రమ్మకం ఉండేటువంటి స్వామి గురువందాం, శ్రీకృష్ణ పరమాత్ముడు జగద్గురు అందాం. కృష్ణం వందే జగద్గురుం. ప్రపంచంలో ఎన్నో మంత్రాలు ఉన్నాయి. గురు మంత్రం అంటే కృష్ణం వందే జగద్గురుం అనేటువంటి మంత్రం ఎక్కడైనా ఉందా? కృష్ణాయ వాసుదేవాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. అర్థమైన తోకలేని కప్పులు చెప్పింది కాదు ఇది, పుస్తకాల్లో దొరికేవి కాదు. మహాగ్రంథాలంతా కూడా యావత్ ప్రపంచమంతా కూడా ఋషి మునులు సమస్తమైనటువంటి జీవకోట్లకు సర్వవ్యాపకమైనటువంటి శివశక్తులు కలిస్తే మాయాశక్తి కృష్ణ పరమాత్ముడై ఉంటాడు. ఆ కృష్ణుడు జగద్గురువు, జగద్గురువు, జగద్గురువు. ఆయన ఒకరోజు వన్ డే గురువు కాదు, పర్మనెంట్ గురువు. అంటే యుగ యుగాంతరాలకు ఆయనే గురువు, వన్ డే గురువు కాదు. వందేహం జగద్గురుం గుర్తుపెట్టుకోవాలి. నోట్ బై your honour అనేట్టుగా సుప్రీంకోర్టు అయినా సరే ప్రపంచానికి ఒక సుప్రీంకోర్టు ఉందన్నమాట, అది యమలోకం.
ఆ యమలోకం భూలోకంలోకి తెచ్చుకోకుండా అందరూ కూడా అర్థమైన వందేహం జగద్గురు అని తలుచుకోండి. వందేహం జగద్గురు. కృష్ణాయ వాసుదేవాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మణీశాయ నమో వేదాంత వేదినే వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. గుక్కెడు ప్రాణాన్ని మీరు డబ్బుతో కోట్ల రూపాయలతో మిలియన్లలో మీరు కొనుక్కోలేరు. ప్రపంచంలో ఉండేటువంటి మీరు సైన్స్లో ల్యాబొరేటరీలో అర్థమైన మాస్కులు పెట్టుకుని మీరు ఊరికి అర్థమైన శవానికి ట్రీట్మెంట్ చేయాల్సిందే తప్ప మీరు జీవంతంగా అర్థమైన చచ్చిపోయిన శవాన్ని పైకి లేపించి మళ్ళీ జీవం పోయలేరు. జీవం పోసేటువంటి ఈశ్వరుడు, ఆ ఈశ్వరుడు గురువుగా కృష్ణుడు, ఆ కృష్ణుడు మళ్ళీ గురువుగా వేదరూపుడుగా వేదాలలో ఉపనిషత్తుల్లో వచ్చి ఉంటాడు. ఈ రహస్యాన్ని మీరు పట్టుకుని గాన కాశీలోకి వచ్చి తిరిగితే, కాశీలో అడుగు పెట్టేటప్పుడు హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగాని మీరు తలవగలిగితే, మీ దగ్గర ఉండేటువంటి మీ స్వయార్జితమైనటువంటి సొమ్మును మీరు గాన దానం చేయగలిగితే, ధర్మం చేయగలిగితే, భిక్షం ఇవ్వగలిగితే మీకు ఈశ్వరుడు కాపాడతాడు. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. మంది భారద్వాజ ఆశ్రమం అనబడేటువంటి కుటీరం, కోల్వామినాయక్, కామాక్ష లేఅవుట్, వారణాసి, ఉత్తరప్రదేశ్. ఖచ్చితంగా 2.5 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది విశ్వనాథ దేవస్థానం నుంచి. గంగా ఘాట్ల నుంచి మనకు 2.5-3 కిలోమీటర్లు ఆజుబాజులో ఉంటుందన్నమాట. రైల్వే స్టేషన్ కూడా 2.5-3 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. దాదాపు 15 కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విమానాశ్రయం. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. మన ఆశ్రమం దగ్గరికి అన్ని వాహనాలు కూడా వస్తాయి. కాశీ ఎన్క్లేవ్ అనేటువంటి అపార్ట్మెంట్ ముందర నిలుచుకుంటే అర్థమైన కరెక్ట్గా 5ోదో 6ోదో మన ఇల్లు వస్తున్నమాట. చిన్నది గల్లి, గుర్తుపెట్టుకోండి. మీరు భిక్షమిస్తే తృప్తిగా మీకు గతి కలిగిండి, గతి కలిగిండి మీకు ఇచ్చేటువంటి బుద్ధి పుడితే, నాతో ఎరుక కలిగిన వాళ్ళు, నా మాటలు నచ్చిన వాళ్ళు, నా ఫాలోవర్స్ అని నా కూడా నడిచేటువంటి వాళ్ళు, నా ఆశీస్సులు పొందేటువంటి వాళ్ళు, పరమేశ్వరుని కృపకు పాత్రలు అయ్యేటువంటి వాళ్ళు అదృష్టవంతులైతే మీరు భిక్షం పెట్టవచ్చు. ఆ భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్. మంది Manikarnika.K. Sudhakar Swamiji YouTube channel ఉంది. మనం ధర్మ ప్రచారం చేస్తాం. అంటే ధర్మాన్ని ప్రచారం మనం చెయ్యాలనా అంటే మనం ధర్మంలో ఉన్నాము అని చెప్పుకునేదానికి, మనం ధర్మంగా పోతున్నాము అని భగవంతుని దగ్గరికి మనం వెళ్ళేదానికి దీన్ని ప్రచారం అని అంటాం. ప్రతి ఒక్కడు కూడా చదువుకుంటాడా? కలెక్టర్ అయినా, కమిషనర్ అయినా, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయినా, మంత్రులైనా ఎవడైనా చదువుకుంటాడా? చదువుకుందానే మెలికేసుకుంటాడా? పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు తను చదివిన చదువులను మెలికేసుకుంటే తల్లి తండ్రి గురువులు గుర్తుకొస్తారు. చదువు రాకపోయినా, చదువును మెలికేయకపోయినా అర్థమైన వాడు అనరాదు కానీ దొంగనా కొడుకులుగా మారిపోతాడు, వాడు డెకాయిట్గా మారిపోతాడు. అంటే వాడు చదివినట్టు నటించినా, వాడు చవరాలు పెట్టేది నేర్చుకున్నా అర్థమైన ప్రయోజనం లేకపోతుంది. కాబట్టి అన్పార్లమెంటరీ వర్డ్ నేను వాడకూడదు, కానీ గురువుగా అర్థమైన కొన్ని మాటలు మాట్లాడింటే అర్థమైన భక్తులు హంసక్షీర న్యాయంగా అర్థమైన నా మాటలను మన్నిస్తారని, మీరు జీర్ణం చేసుకుంటారని. ప్రతి ఒక్కడికి కూడా చంపేవాడెవడు, చచ్చేవాడు. మనము ప్రాణాన్ని కొనుక్కోలేం, ఆయస్సును పెంచుకోలేం. ఎవ్వడు కానీ ఆయస్సును అమ్మలేడు, ఆయస్సును కొనలేడు. ప్రాణాన్ని అమ్మలేడు, ప్రాణాన్ని కొనలేడు. ప్రాణాన్ని అమ్మలేడు, ప్రాణాన్ని కొనలేడు. ఈ నాటకాలు మానేస్తే ఈశ్వరుడు మిమ్మల్ని కాపాడతాడు. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్ గంగే. శుభం భూయాత్. మంది Manikarnika.K. Sudhakar Swamiji YouTube channel, Manikarnika.K. Sudhakar Swamiji YouTube ఛానల్లో సబ్స్క్రైబర్లందరికీ కూడా శతమానం భవతి శతమనంతం భవతి శతాయు పురుష శతాయుష్యేంద్రియ ప్రతిష్టతి. ఆయురారోగ్య భాగ్యాలు దండిగా మెండుగా వచ్చును కాక. కొత్తగా సబ్స్క్రైబర్లు అయ్యే వాళ్ళు కూడా హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగానే తప్పించండి. మీరు పోస్టు చూడటం కాదు, సబ్స్క్రైబర్లు అయ్యి మీరు కనీసం అంటే ఒకరికో ఇద్దరికో ముగ్గురికో నలుగురికో పంచుకోవాలి. అంటే మన ఛానల్ గురించి మీరు పంచుకుంటే ఈశ్వరుని గురించి మీరు మాట్లాడుకునేటువంటి ఒక తర పద్ధతి ఏర్పడుతుంది. దీన్ని సత్సంగం అంటాం. సత్సంగం నుంచి నిస్సంగత్వం వస్తుంది, నిస్సంగత్వం నుంచి నిర్మోహత్వం వస్తుంది, నిర్మోహత్వం నుంచి నిర్మల చిత్తం వస్తుంది, నిర్మల చిత్తం జీవన్ముక్తి వస్తుంది, పరమేశ్వరునితో కూడా మనకు మెలికపడుతుంది అనమాట. మన ఛానల్లో గాన మీరు సబ్స్క్రైబర్లు అయితే ఈశ్వరునితో మీకు సంబంధం ఏర్పడుతుంది. అంటే అంతకు ముందు ఏర్పడదని కాదు, నాతో పరిచయం లేకపోయినా నా ఛానల్ లేక రాకపోయినా ఈశ్వరుడు మిమ్మల్ని చూడడని కాదు. ప్రపంచమంతా ఈశ్వరుడు ఎప్పుడూ ఉంటాడు రా నాయన, నేను ఎక్కడ తోక పీకుడు కాడు, ఒక ఇంతే ఇంత. కానీ నాతో పరిచయం ఉండేటువంటి వాళ్ళకు సులభంగా ఈశ్వరుని చూపిస్తా ఉన్నాను, ఈశ్వరుని దగ్గర పిలుచుకుపోతాను, ఈశ్వరునితో మీకు మెలికి పెడతా ఉన్నాను. ఇది మీరు నమ్ముతారని, అనుభవిస్తారని అందరికీ ఆశీర్వాదాలతో మీరు భిక్షం పెట్టి మీరు ధన్యజీవులై మమ్మల్ని కూడా ధన్యతను చేకూరుస్తారని చెప్పి భారద్వాజ ఆశ్రమ కుటీరం నుంచి మీ సుధాకర్ స్వామీజీ, మీ గురూజీ. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథకంగా. శుభం భూయాత్ నాయనలారా. మంత్రం ఏదన్నా ఒకటి నేర్చుకునేది ఆనవాయితీ అంటారా? అన్ని మంత్రాలు గొప్పవే. కృష్ణాయ వాసుదేవాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం. ఈ పూర్తి మంత్రాన్ని కన్నా మీరు నేర్చుకోగలిగితే ధన్యజీవులు. ఇంత పెద్దది చెప్పలేకపోతే హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ, రెండు పదాల జోడని, రెండు పదాల జోడని. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. శుభం భూయాత్ నాయనలారా. భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగాని తప్పించండి. అందరూ కాశీకొచ్చి జన్మలు సార్థకం చేసుకోండి. ఈ కాశీ ప్రపంచంలో ఎక్కడా లేని పురాతన నగరి. ఒక్కసారి కాశీలేకొచ్చిగాన నిజంగా భక్తి చేయగలిగితే ప్రపంచంలో మళ్ళీ ఎక్కడా లేనటువంటి శక్తి మిమ్మల్ని ఆవరిస్తుంది. ఇది ఈశ్వరుడు చెప్పిన మాట. సాక్షాత్ కోట్ల కోట్ల జన్మలుగా ఈశ్వరుడు కాపాడేటువంటి మాట అయి ఉంటుంది. కాశీ వారణాసి ఇది ఊరు కాదు, ఇది ఒక పేరు కాదు, ఇది మహాశక్తి అయి ఉంటుంది నాయన. శుభం భూయాత్.